Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే balavanthapu bandham part 43 వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ వినని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి వినండి, అప్పుడే మీకు స్టోరీలో క్లారిటీ ఉంటుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? balavanthapu bandham part 43. Bus స్టాప్లో ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంది వర్షిత. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఆటో కోసం ఎదురు చూస్తున్న వర్షితని చూసి, వర్షి రా, నేను డ్రాప్ చేస్తా అని ఆఫర్ ఇచ్చాడు అశోక్. Thanks Ashok, but నీ లిఫ్ట్ నాకు వద్దు, నేను ఆటోలో వెళ్ళిపోతాను. అతను ఇచ్చిన ఆఫర్ని సున్నితంగా తిరస్కరించింది వర్షిత. ఎంత బతిమలాడినా ఆమె తన బైక్ ఎక్కదని అర్థం అవడంతో సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అశోక్. ఎన్నో ఆటోలు ఆమె ముందర నుండి వెళ్ళిపోతున్నాయి. వాటిని చూస్తూ అక్కడే కూర్చుని ఉంది వర్షిత. ఇంటికి వచ్చి అమ్మా కాఫీ అని అడిగాడు నీరజ్. కాఫీ ఇస్తాను గాని వర్షి ఎదురా అడిగింది భారతి. తనకి ఎక్స్ట్రా క్లాస్ ఉందమ్మా, అది అయ్యాక వస్తుంది అన్నాడు నీరజ్. ఎలా వస్తుందిరా అడిగింది భారతి. ఏ క్యాబ్ బుక్ చేసుకునే లేదా ఆటోలోనూ వచ్చేస్తుందిలే అన్నాడు నీరజ్. మరి రావడానికి తనకి డబ్బులు ఇచ్చావా అడిగింది భారతి. ఏం మాట్లాడుతున్నావమ్మా, the great Vikram Varma గారి కూతురికి ఆటోకి నేను డబ్బులు ఇవ్వడం ఏంటి నవ్వుతూ అడిగాడు నీరజ్. చిన్నగా నవ్వి, వర్షిత the great Vikram Varma గారి అమ్మాయి నిజమే, కానీ అది నిన్నటి వరకు. ఈరోజు తను ఒక సామాన్యుడైన నీరజ్ భార్య. ఈ నీరజ్ భార్య ఆ విక్రమ్ వర్మ డబ్బులు ఎలా వాడుకుంటుంది అడిగింది భారతి. ఆ ప్రశ్నకి నీరజ్ మౌనమే సమాధానమైంది ఆమెకి. చూడు నీరజ్, ఈరోజు వర్షిత నీ భార్య అంటే తను నీ బాధ్యత. వాళ్ళ నాన్న చెప్పారు అని తల వంచుకుని నీతో తాళి కట్టించుకుని నీతో ఏడడుగులు వేసి ఇంటికి వచ్చింది. అంత డబ్బులో పెరిగిన అమ్మాయి ఇంత చిన్న ఇంట్లో అడ్జస్ట్ అవుతుంది అంటే దానికి కారణం తను నీ భార్య అవ్వడం. మనసులో ఏ కల్మషం లేని చిన్న పిల్లరా తను, తనని బరువుగా కాదురా బాధ్యతగా ఫీల్ అవ్వు అంది భారతి. ఆమె చెప్పిందంతా విన్న నీరజ్కి అదంతా నిజమే అనిపించింది. సారీ అమ్మా, ఇంకెప్పుడు ఇలా చేయను అని చెప్పి బయటికి నడిచాడు అతను. తన ముందు నుంచి చాలా ఆటోలు వెళుతున్నాయి, కానీ వాటిని ఆపకుండా అలా చూస్తూనే ఉంది వర్షిత.
కొంచెం సేపటికి ఆ బస్ స్టాప్లో ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అయినా వర్షిత వెళ్లకుండా అలానే కూర్చుని ఉంది. అలా ఒక అరగంట గడిచాక అక్కడికి వచ్చాడు నీరజ్. అతన్ని చూసి వెళుతున్న ఆటోని ఆపి ఎక్కింది వర్షిత. ఆ ఆటోనే ఫాలో అయ్యాడు నీరజ్. ఇంటికి కొంచెం దూరంలో ఆటో ఆపి డబ్బులు సార్ ఇస్తారు తీసుకోబయ్యా అంది వర్షిత. ఆ మాటతో వాళ్ళిద్దరిని మార్చి మార్చి చూసి ఫ్యామిలీ గొడవలు అనుకుంటా అని మనసులో అనుకుని నీరజ్ దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు ఆటో డ్రైవర్. అతను వెళ్ళిపోయాక వచ్చి నీరజ్ బైక్ ఎక్కింది వర్షిత. నీ దగ్గర ఫోన్ లేదా అడిగాడు నీరజ్. ఉంది, ఎందుకు అడిగింది వర్షిత. ఉంటే ఫోన్ పేనో లేదా గూగుల్ పేనో వాడే అలవాటు లేదా అడిగాడు నీరజ్. పెళ్లికి ముందు ఉండేది, పెళ్ళైన తర్వాత మిస్సెస్ నీరజ్ పేరుతో నేను ఇంకా అకౌంట్ తీసుకోలేదు. సో అకౌంట్ లేకుండా గూగుల్ పే ఫోన్పే పనిచేయవు చెప్పింది వర్షిత. మిస్సెస్ నీరజ్ అని వర్షిత అనడం విని నీరజ్ మనసు గాలిలో తెలిపింది. బైక్ అద్దంలో వర్షితను చూస్తూ డ్రైవ్ చేస్తున్నాడు నీరజ్. వీక్షిత్ కడుపు మంట ఇంకా తగ్గకపోవడంతో ఏం చెయ్యాలో తెలియక రూమ్లో అటు ఇటు తిరుగుతున్నాడు. అది చూసి మ్యాగజైన్ చదువుతూ ముసిముసిగా నవ్వుకుంటుంది వందన. తన నవ్వుని చూసి రాక్షసి, అసలు మనసంటూ నీకు అని అరిచాడు వీక్షిత్. మాకెందుకు ఉంటుంది సార్ మనసు, అందరికన్నా పెద్ద మనసు ఉన్నది తమరికే కదా, అందుకే పాపం సీట్ బెల్ట్ పెట్టుకుంటే చేతులు ఎక్కడ కందిపోతాయా అని అందరికీ తమరు హెల్ప్ చేస్తున్నారు కదా అని వెటకారంగా పళ్ళు పటపటా కొరుకుతూ అంది వందన. దానితో విషయం అర్థమైన వీక్షిత్, ఓ అంటే నాకు కడుపు మండడానికి కారణం తమరి జలసీనా అన్నాడు. ఎవరికి ఎవరికి జలసి? అయినా నువ్వు ఎవరితోనో రాసుకుని పోసుకుని తిరుగుతూ ఉంటే నాకెందుకు ఉంటుంది జలసి? కోపంగా అతని మీదకి మీదకి వస్తూ అడిగింది వందన. ఏయ్ ఏంటి అలా మీద మీదకి వస్తున్నావేంటి, కొంపతీసి కొడతావేంటి? అయినా కోపం వలన ఎర్రగా మారిన ఆమె ముక్కుని చూసి ఇదిగో దీన్నే జలసి అంటారు అంటూ ఆమె ముక్కుని చిన్నగా కొట్టాడు వీక్షిత్. తన ముక్కుని రుద్దుకుంటూ, అయినా నువ్వెవరికో సీట్ బెల్ట్ పెడితే నాకెందుకు వస్తుంది జలసి అని అడిగింది వందన. ఎందుకంటే నువ్వు నా భార్యవు కాబట్టి, నా పక్కన ప్లేస్ నీది అని నువ్వు ఫిక్స్ అయిపోయావు కాబట్టి అన్నాడు వీక్షిత్. నేను ఏమీ నువ్వు కావాలని చేసుకున్న భార్యని కాదు కదా అంది వందన.
దీనికి ఎలా చెప్పనురా దేవుడా అని మనసులో అనుకుని గట్టిగా ఊపిరి తీసుకుని, చూడు వందన, నాకు నువ్వంటే ప్రాణం. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నువ్వు తప్ప నా జీవితంలో వేరే అమ్మాయి లేదు, ఇక రాదు, అర్థమైందా అని కోపంగా అన్నాడు వీక్షిత్. అవునా, ఇలా ఎంతమందితో చెప్పావు అడిగింది వందన. ఆ మాటకి కోపం మరింత పెరిగిపోగా వందన మీదకు వచ్చి ఆమెను గోడకి అదిమి పెట్టి, ఎలా కనిపిస్తున్నాను నీకు? అన్ని సంవత్సరాలు నీ చుట్టూ తిరిగాను అని తిరుగుబోతులా కనిపిస్తున్నానా? నువ్వు నాకు దూరంగా ఉన్నప్పుడు కూడా నేను వేరే అమ్మాయిని చూడడానికి ఇష్టపడలేదు. అలాంటిది వేరే అమ్మాయితో బెడ్ షేర్ చేసుకుంటాను అని నువ్వెలా అనుకుంటున్నావు? చూడు వందన, నేను నీతో లైఫ్ షేర్ చేసుకుందాం అనుకున్నాను, అంతేకాని బెడ్ షేర్ చేసుకోవడానికి కోసం నీ వెంట పడలేదు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా I love you so much. నువ్వు లేకుండా నేను బ్రతకలేను. And I am still virgin అని చెప్పి ఆమె కళ్ళలోకి చూస్తూ ఉన్నాడు వీక్షిత్. అతని కళ్ళలో నిజాయితీ చూసి ఆమె మనసు గతి తప్పింది. వణుకుతున్న ఆమె పెదవులు అతని పెదవులు సాంగత్యాన్ని కోరుతున్నాయి. తను అంత చెప్పినా వందన మాట్లాడకపోయేసరికి ఆమెను వదిలి కొంచెం దూరం జరిగాడు వీక్షిత్. ఆ దూరం భరించలేని వందన అతని కాలర్ పట్టుకుని తన మీదకి లాక్కుంది. అది ఊహించని వీక్షిత్ షాక్ అయ్యి ఆమెను చూస్తూ ఉండిపోయాడు. మత్తుగా అతని కళ్ళలోకి చూస్తూ అతను మెడ చుట్టూ తన చేతులు వేసింది వందన. దాంతో అప్పటి వరకు ఆమెకి దూరంగా ఉండాలి అని కంట్రోల్ చేసుకుంటూ ఉన్న అతని నిగ్రహం ఎగిరిపోయి ఆమె పెదవులను అందుకోవాలి అన్న తపన అతనిలో మొదలవగా తన పెదవులను ఆమె పెదవుల దగ్గరికి తీసుకువెళ్ళాడు వీక్షిత్. అయినా వందన ఏమీ మాట్లాడకపోయేసరికి అది తనకి అంగీకారంగా భావించి ఒక మధురమైన మొదటి ముద్దును ఆమెకు పరిచయం చేశాడు వీక్షిత్. ఒక 3 నిమిషాలకు ఆమెకి ఊపిరాడక తన చేతుల్ని అతని గుండెల మీద వేసి వెనక్కి తోసింది. దాంతో వెనక్కి జరిగి నవ్వుతూ ఆమెనే చూస్తున్నాడు వీక్షిత్. కడుపులో మంట తగ్గిందా అడిగింది వందన. సగం తగ్గింది, ఇంకో ముద్దిస్తే మొత్తం పోతుంది అన్నాడు వీక్షిత్. ఇస్తాను, కానీ ఇప్పుడు కాదు. ఆ రోజు నీ రూమ్లో ఉన్న అమ్మాయిని తీసుకువచ్చి తనకి నీకు ఏ సంబంధం లేదు అని తనతో చెప్పించు, అప్పుడు ఇస్తాను అంది వందన. ఏంటి అని నోరు తెరిచాడు వీక్షిత్. తీరిగ్గా తర్వాత షాక్ అవుదు గాని ముందు ఆకలి వేస్తుంది, రా కిందకు వెళదాం అంది వందన. సరే పద అని ఆమెను తీసుకుని కిందకు వెళ్ళాడు వీక్షిత్. అమ్మా వసుధ, వైష్ణవిని పిలువు, భోజనం చేద్దురు గాని అని సుధ చెప్పడంతో సరే అత్తయ్య అని వైష్ణవ్ రూమ్కి వెళుతుంది వసుధ.
కానీ అప్పటికే వైష్ణవి చేపట్టుకుని కిందకి దిగుతూ కనిపించింది సంజన. అది చూసిన వసుధ మనసులో ఫీలింగ్స్ మారిపోయాయి. అయినా ఆ ఫీలింగ్స్ బయటికి కనపడనివ్వకుండా కవర్ చేస్తూ ఒక పక్కకు నిలబడింది ఆమె. అది గమనించి గర్వంగా ఆమె వైపు చూసి వంకరగా నవ్వుతూ చూస్తూ వెళ్ళి టేబుల్ ముందు వైష్ణవిని కూర్చోబెట్టి అతని పక్కనే కూర్చుంది సంజన. ఆమె ప్రవర్తన చూసిన వందన సుధలకి కొంచెం చిరాకు వేసింది. మమ్మీ ఆకలి వేస్తుంది మమ్మీ అంటూ అడిగాడు అక్షయ్. 10 minutes wait చేయి నాన్న, తాతయ్య భోజనం చేసి వెళ్ళాక మనం కిందకి వెళదాం అంది వైష్ణవి. నో మామ్, నాకు ఇప్పుడే ఆకలి వేస్తుంది, నువ్వు కావాలంటే తర్వాత వెళ్ళు, నేను ఇప్పుడే వెళతా అని కిందకి పరుగు తీశాడు అక్షయ్. అక్షయ్ ఆగు అంటూ అతని వెనుక పరుగు తీసింది వైష్ణవి. కానీ అప్పటికే అక్షయ్ కిందకి వెళ్ళడం, విక్రమవర్మ అక్కడికి రావడం జరిగిపోయాయి. విక్రమవర్మ ముందుకు వెళ్ళే అంత ధైర్యం చేయలేక తన అడుగులను అక్కడితో ఆపేసింది వైష్ణవి. గ్రాండ్మా ఆకలి అంటూ తన బుజ్జి బొజ్జని చూపించాడు అక్షయ్. అతన్ని ముద్దు మొహం చూసి నవ్వుతూ అతన్ని చైర్లో కూర్చోబెట్టింది సుధా. పక్కనే కూర్చున్నాడు విక్రమ్ వర్మ. ఏం కావాలి నీకు అడిగింది సుధా. I want pizza చెప్పాడు అక్షయ్. ఓ అవునా అంటూ అప్పటికే అతని కోసం ఆర్డర్ చేసి తెప్పించిన పిజ్జాను అతని ప్లేట్లో పెట్టింది సుధా. అది చూసిన వీక్షిత్ నైట్ పిజ్జా ఏంట్రా అని అక్షయ్ నెత్తి మీద ఒకటి పీకి అతని ప్లేట్లో పిజ్జా తీసుకుని బైట్ చేశాడు. తన పిజ్జా తీసుకుని తిన్న వీక్షిత్ని అక్షయ్ ఏం చేస్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.